యేసునామానికి మహిమ కలుగునుగాక. ప్రజలందరికీ శుభము కలుగునుగాక. ఉదయకాల సమయంలో మీతో కలిసి ప్రభువైన యేసుక్రీస్తు వారిని స్తుతించే భాగ్యము నాకును దొరికింది. చక్కటి వర్షం కూడా పడిందండి ఈరోజు. నీళ్లకు ఇబ్బంది లేకుండా మన ప్రాంతాలను దేవుడు వర్షంతో నింపాడు. దేవునికి వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈ మాటలు వింటున్న ప్రజలందరికీ కూడా శుభములు. అందరూ బాగున్నారా? మీరు బాగుండాలి నేను ఆశిస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో కూడా మీ కొరకు ప్రార్థించాను మనసులో. తండ్రి, మా ప్రాంత ప్రజలను, మా ప్రజలను దీవించు, ఆశీర్వదించు అని. మీరు మంచోళ్ళు కాబట్టి మీకు శుభములు చెప్పటం నా ధర్మం. చీకట్లో ఉన్న వారికి శుభం చెప్పామనుకోండి, వాడికి వెర్రితనముగా ఉంటుంది, వీడేంట్రా నాకు చెప్పేదని. మంచోళ్ళకు శుభం చెప్పమని బైబిల్ చెప్పింది. చెడ్డోళ్ళకు శుభం చెప్పొద్దని కూడా చెప్పింది బైబిల్. అలాంటి వారు చెప్తే ఆ యొక్క విలువ పోతుంది అని అర్థం. బైబిల్ గ్రంథంలో 1వ యోహాను పత్రిక లేక 2వ యోహాను పత్రిక ఆ 10వ వచనము మనము గమనిస్తాం. ఎవడైనను ఈ బోధన తేక మీ యొద్దకు వచ్చిన ఎడల వానిని మీ ఇంట చేర్చుకొనవద్దు, శుభమని వానితో చెప్పనువద్దు అని రాసుంది. అంటే ఈ శుభవార్త కాకుండా, ఈ మంచి మాటలు కాకుండా, ఈ దేవుని మాటలు కాకుండా అల్లర చిల్లరగా మాట్లాడితే వారికి మీరు శుభము చెప్పకండి, వారికి మీరు దూరముగా ఉండండి. ఈ శుభవార్త కాకుండా, ఈ మంచి మాటలు చెప్పకుండా చీకటి మాటలు చెప్తూ, మత సంబంధమైన మాటలు చెప్తూ విభేదాలను కలిగించే వారికి అసలు శుభం చెప్పొద్దు, వారికి ఎంత వీలైతే అంత దూరముగా ఉండండి అని బైబిల్లో చక్కగా రాయబడింది. నిజమే కదండి. తాగుబోతుడు ఎదురుగా వచ్చి ఫుల్లుగా తాగాడు, వందనాలండి, ప్రైజ్లాడండి అని అన్నామనుకోండి, వాళ్ళు లోపల వేరే వాడు పనిచేస్తాడు కాబట్టి వాడు రకరకాలుగా తిడతాడు. అందుకే అలాంటి వాళ్ళకి శుభం చెప్పకపోవడమే మంచిది అని బైబిల్ చెప్తుంది. బైబిల్ ఇంకేమంటుందంటే, తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10వ వచనం ఇలా ఉన్నది: మతభేదములు కలిగించు మనుషునికి 1-2 మార్లు బుద్ధి చెప్పిన తరువాత వానిని విసర్జించము అని రాసింది.
మత భేదములు తీసుకొచ్చే వారి దగ్గర, మత భేదము తీసుకొస్తూ ఉన్నారు కదా, మతాల మధ్యలో చిచ్చు పెడుతూ ఉన్నారు, కులాల మధ్యలో చిచ్చు పెడుతూ ఉన్నారు. అటువంటి వారిని విసర్జించండి. అసలు వాళ్ళ జోలికి వెళ్ళొద్దు, వారిని తలంచవద్దు, వారి యొక్క మాటలు మీరు వినొద్దు అని దేవుడు వాక్యం ముందుగానే రాస్తుంది. నేడు మత పిచ్చిలోకి తీసుకెళ్తున్నారు, మతోన్మాదం పెరిగిపోయింది. చాలాసార్లు చెప్పాను, మతము విభేదాలతో ఉన్నవారితో నువ్వు శుభమని చెప్పకపోవడమే మంచిది అంటాడు దేవుడు. తన సందేశం ద్వారా మానవ జాతికి అద్భుతమైన సందేశాన్ని అందిస్తూ ఉన్నాడు. పైకి భక్తి వేషం వేస్తారు, లోపల ఇన్నర్ వేరు. మనమంతా ఒకటే అంటారు, మనమంతా ఒకటే అంటారు, మన మతం ఒకటే అంటారు, లోపల వేరే భావం ఉంటుంది. క్రైస్తవులంతా ఒకటే అంటారు, మరి మిగతా మతాలస్తులు కూడా ఇంచుమించు అలాగ అనుకోవచ్చేమో. కానీ అవసరానికి వచ్చినప్పుడు, పరిస్థితులు బాగలేనప్పుడు సహాయం చేయటానికి ముందుకెవరు రారు. వీళ్ళు ఎవరంటే మతాల మధ్యలో చిచ్చు పెట్టి వారు డబ్బు సంపాదించుకున్నవారు. వీరి జోలికి నీవు వెళ్ళొద్దు అంటాడు బైబిల్ గ్రంథం. బైబిల్ ఏమంటదంటే 2వ తిమోతికి రాసిన పత్రిక 3వ అధ్యాయం 5, 6, 7 వచనాలు కానీ మీరు చదవగలిగితే అక్కడ రాయబడిన మాట, పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారినై ఉందురు, అట్టి వారికి విముఖుడివై ఉండుము. ఏమంటారండి? పైకి భక్తి గల వారు ఉంటారట, పైకి భక్తి యాస వేస్తారు, భక్తి వేషం. ఈ మధ్యలో చాలా వేషాలు ఎక్కువైనాయి. ఈ భక్తి వేషం వేసేవారి దగ్గర జాగ్రత్తగా ఉండు అని బైబిల్ చెప్తుంది. అంత మాత్రమే కాదు, ఆ 6వ వచనం ఏమంటుంది? పాపభరితులై నానా విధాలైన దురాశల వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానమును ఎప్పుడునూ పొందలేని. వీళ్ళెవరంటే సత్య విషయమైన అనుభవ జ్ఞానం, సత్యాన్ని తెలుసుకోవాలనే అనుభవం లేదు, సత్యాన్ని తెలుసుకోవాలనే ఆతృత లేదు. ఏదో చేసి సమాజంలో పేరు తెచ్చుకోవాలి, ఏ మతం అడ్డు పెట్టుకోనో ఏ కులం అడ్డు పెట్టుకోనో సంపాదించుకోవాలి, పేరు తెచ్చుకోవాలి, అందరినీ రెచ్చగొట్టాలి, నేను మాత్రమే హ్యాపీగా ఉండాలి అని కొంతమంది తయారవుతూ ఉన్నారు అని వేల సంవత్సరాల క్రితమే బైబిల్లో రాసింది. నేడు చూస్తున్న మత భేదాలు తీసుకొస్తారు, తప్పుడు బోధ తీసుకొస్తారు, యేసుక్రీస్తుని క్రీస్తుగా అంగీకరించొద్దు అని తీసుకొని వస్తారు. ఇవి ఎలాంటి వారికి మీరు శుభమని చెప్పొద్దు, ఇంట్లోనికి చేర్చుకునవద్దు అంటాడు అక్కడ మీరు మొదట చదివిన భాగంలో జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి సహోదరులారా, నా మిత్రులారా, నా స్నేహితులారా, మంచి చెప్పిన చోట ఉండండి, విభేదాలు తీసుకొచ్చే చోటకు వెళ్ళకండి, విభేదాలు కలిగించే చోటకు వెళ్ళకండి, మతాల గురించి రెచ్చగొట్టే వారి దగ్గరికి వెళ్ళకండి. దేవుడు మాటలకు దూరంగా ఉండి వాళ్ళ సొంత జ్ఞానాన్ని ఉపయోగించి, లౌకిక జ్ఞానం ఉపయోగించి ఎవరైనా మీకు ఏదైనా చెప్తే ఎంత వీలైతే వాళ్ళకి దూరముగా ఉండండి. అది ఎంతటి పెద్దోడు చెప్పినా దూరంగా ఉండండి, ఏ రాజకీయ పార్టీలు చెప్పినా దూరంగా ఉండండి, ఏ కుల పెద్దలు చెప్పినా దూరంగా ఉండండి, ఏ మత పెద్దలు చెప్పినా దూరంగా ఉండండి, ఏ తప్పుడు మనుషులుగా ఉన్నవారితో దూరంగా ఉండండి. వారికి శుభమని చెప్పకండి, దూరంగా వెళ్ళిపోండి. ఇది దేవుడి యొక్క ఉద్దేశం, దేవుడి యొక్క సందేశం. దేవుడు మనతో మాట్లాడినప్పుడు వినాలి. వినకపోతే చాలా ఇబ్బందులు పడతాం, చాలా ఇబ్బందులు పడతాం ప్రియులారా. జ్ఞాపకం చేస్తున్నాను. దేవుడు మాట్లాడతాడు, దేవుడు తన సత్యాన్ని నేర్పుతాడు. సహోదరులారా, మీరు నేర్చుకున్న బోధకు వ్యతిరేకముగా భేదములను ఆటంకములను కలుగజేయ వారిని కనిపెట్టి ఉండండి. రోమీయులకు రాసిన పత్రిక 16 అధ్యాయం 17వ వచనంలో ఈ మాట ఉంది. మీకు దేవునికి వ్యతిరేకముగా, సత్యానికి వ్యతిరేకముగా భేదములు పుట్టించి ఆటంకాలు చేసేవారిని కనిపెట్టండి, వారితో జాగ్రత్తగా ఉండండి అంటూ ఉన్నాడు. ఈ మాటలు వింటున్న మీరు, దేవుడు మీతో నాతో అందరితో మాట్లాడుతున్నాడు. ఎవరికి శుభం చెప్పాలి? కనబడిన వాళ్ళందరికీ శుభం చెప్పుకుంటూ పోతే దాని విలువ పోతుంది. అందుకే శుభము కొంతమందికి చెప్పకపోవడమే మంచిది. ఈ కొద్ది మాటలు మన వినుకుల్లో దీవించునుగాక. ఈ రోజంతా మీరు పిల్ల పాపలతో చల్లగా ఉండాలి, మన అందరము చల్లగా ఉండాలి. దేవుడు కనికరము కృప మనతో ఉండాలి అని కోరుకుంటూ ఈ దినాన్ని ప్రారంభిద్దాం. దేవుడి కృప మీకు తోడైండును గాక. ఆమేన్.